Welcome to DruvS world. Please subscribe. మజ్జిగ తాగితే శరీరానికి చలవ చేస్తుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే మజ్జిగ ఏ సమయంలో తాగితే మంచిది, ఎప్పుడు తాగితే మనకు ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మజ్జిగలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. చాలామంది మజ్జిగను తాగడానికి ఇష్టపడతారు. ఇది చల్లగా, రిఫ్రెష్గా, పోషకాలతో నిండి ఉంటుంది. మజ్జిగ పుల్లని రుచిని కలిగి ఉంటుంది. ఇందులో కొన్ని సుగంధ ద్రవ్యాలు కలిపితే దాని ప్రయోజనాలు రెట్టింపు అవుతాయి. ఈ పానీయం తాగడం వల్ల జీర్ణ సమస్యలు అన్నీ దూరమవుతాయి. మజ్జిగ తాగడానికి సరైన సమయం, దాని పది అద్భుత ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. మజ్జిగ తాగడానికి సరైన సమయం ఏది? మజ్జిగ తాగడానికి మధ్యాహ్న భోజనం సరైన సమయం. మధ్యాహ్న భోజనంలో ఒక గ్లాస్ ఇంట్లో తయారు చేసిన మజ్జిగను తాగడం వల్ల ఆహారం బాగా జీర్ణమవుతుంది. ఈ సమయంలో మజ్జిగ తాగడం వల్ల కడుపు ఉబ్బరం, ఎసిడిటీ దూరమవుతాయి. మధ్యాహ్న భోజనంలో మజ్జిగ తాగడం వల్ల కలిగే పది అద్భుతమైన ప్రయోజనాలు. జీర్ణక్రియ. భోజనంతో పాటు ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. భోజనం తర్వాత తరచుగా గ్యాస్ లేదా ఎసిడిటీ సమస్యలు ఉంటాయి. కాబట్టి భోజనంతో పాటు ఒక గ్లాస్ మజ్జిగ తీసుకోవాలి. శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. పాల విరుగుడులో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఇవి శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. మనం ఎక్కువగా వేయించిన లేదా స్పైసీ ఫుడ్ తిన్నప్పుడల్లా శరీరం లోపల ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల ఈ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. పాలతో పోలిస్తే మజ్జిగలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. దీనితో పాటు మజ్జిగలో విటమిన్ బి ట్వెల్వ్, పొటాషియం అధికంగా ఉంటాయి. ఇందుకోసం రోజులో ఎప్పుడైనా మజ్జిగను తాగవచ్చు. కాల్షియం పుష్కలంగా ఉంటుంది. మజ్జిగలో కాల్షియం, విటమిన్ డిలు ఉంటాయి. దీన్ని తాగడం వల్ల ఎముకలు దృఢంగా, కండరాలు బలపడతాయి. రోజు ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల మీ దంతాలు బలంగా ఉంటాయి. తక్కువ క్యాలరీల పానీయం. మజ్జిగ మాత్రమే చాలా తక్కువ క్యాలరీల కంటెంట్ కలిగి ఉన్న పాల ఉత్పత్తి. బరువు తగ్గడంతో పాటు శరీరానికి శక్తిని అందించడంలో కూడా మజ్జిగ సహకరిస్తుంది. మధ్యాహ్న భోజనంలో ఒక గ్లాస్ మజ్జిగ తాగితే వెంటనే అది ఆకలి వేయదు. రోగనిరోధక శక్తి. శరీర వ్యాధులతో పోరాడడానికి సహాయపడే అనేక మూలకాలను పాల విరుగుడు కలిగి ఉంటుంది. మజ్జిగ కూడా రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. శరీరాన్ని శుభ్రపరచడం. మధ్యాహ్న భోజనంలో ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల శరీరం డీటాక్స్ అవుతుంది. మజ్జిగ శరీరం నుండి విషాన్ని బయటకు పంపుతుంది. ఇది మన కాలేయం, ఇతర అవయవాలను ప్రభావితం చేస్తుంది. హైడ్రేషన్.
మజ్జిగ తాగడం వల్ల శరీరంలో డీహైడ్రేషన్ ఏర్పడదు. మధ్యాహ్న భోజనంలో ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల శరీరం తాజాగా, హైడ్రేట్గా ఉంటుంది. రక్తపోటు. మధ్యాహ్న భోజనంలో ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల బీపీ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. రక్తపోటు, అసమతుల్యత సమస్య ఉన్నవారు వారు భోజనంతో పాటు ఒక గ్లాస్ మజ్జిగ తాగాలి. దీంతో గుండె సంబంధిత సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. బరువు తగ్గడం. మజ్జిగలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఈ డ్రింక్ తాగడం వల్ల కూడా బరువు తగ్గుతారు. బరువు కోల్పోయే వ్యక్తులు పాల ఉత్పత్తుల్లో పాల విరుగుడును చేర్చుకోవచ్చు. ఆహారంలోని పోషకాలను సప్లిమెంట్ చేస్తుంది. పుదీనాతో ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల ఆహారం నుండి సరైన మొత్తంలో పోషకాలు అందుతాయి. ప్రత్యేక చిట్కా: రాత్రిపూట మజ్జిగ మానేయండి, ఎందుకంటే ఇది శీతలీకరణ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. రాత్రిపూట మజ్జిగ తాగడం వల్ల జలుబు లేదా దగ్గు సమస్య వస్తుంది. కాబట్టి రాత్రిపూట తాగడం మానుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Please subscribe DruvS world.